ఏంటి నాన్న మరి అవుట్డోర్లో పెళ్లి చూపులా? ఇంటికి రమ్మనొచ్చుగా, అంత ఆగలేడా అబ్బాయి? ఇప్పుడే క్లాస్ అయిపోయింది.
అలా కాదమ్మా, అబ్బాయి నెక్స్ట్ వీక్ అంతా బిజీ అంట.
ఆ,
నిన్ను స్కూల్ బయట పికప్ చేసుకుంటాడు. దారి మధ్యలో ఒక కాఫీ షాప్కి వెళ్ళి రండి. నీ ప్రశ్నలతో అతన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకమ్మా. ముందే అమెరికా సంబంధం. సరే ఓకే అంటే చెప్పు, నిశ్చితార్థం ఖాయం చేద్దాం. ముందే ఇద్దరు జాతకాలు బాగా కలిశాయి కదా.
హాయ్.
హాయ్.
హాయ్. ఇంట్లో మీ గురించి చెప్పానండి, మీరు తెలుగు టీచర్ అని, చాలా డెడికేటెడ్ అని, చాలా ఒబీడియంట్ అని. అయినా మీరు అసలు తెలుగు టీచర్లానే కనబడట్లేదు అని చాలా మోడర్న్గా ఉన్నారు.
అంటే ఏంటి, తెలుగు టీచర్ అంటే టిపికల్లీ బ్యాక్వర్డ్గా కనపడాలా?
చాచా అలా ఏం లేదండి. Honestly I just want to say you look good.
Hmm.
So నా గురించి వస్తే I'm English literature graduate in R U University Bengaluru. And నేను పబ్లిష్ చేసిన two books were the most sold in last two months in India, Heart of Hill and Love Sandwich. అదే మీరు వినే ఉంటారు కదండి, ఒక అమ్మాయి కోసం అబ్బాయి తన ప్యాషన్ని తన విధానాన్నే మార్చుకుంటాడు. యాజ్ it like నా థర్డ్ బుక్ని నేను అమెరికాలోని డెన్సన్ యూనివర్సిటీలో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఓ
అయినా మీరు ఈ స్టేట్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఎంత సంపాదిస్తారండి? అదే if you come along with మీతో అమెరికా, మీ శాలరీ ఫైవ్ ఎక్స్ ఆఫర్స్ వస్తాయండి. మీరు నాతో వచ్చేసారు అనుకోండి, it may happen అండి. అయినా ఇక్కడ ఏముందని ఈ తెలుగు క్లాస్ వినాలని చెప్తారు, ఇవన్నీ అవుట్డేటెడ్ అండి. ఈ కవితలు, వ్యాసాలు, జానపదాలు ఇవన్నీ వినటానికే బాగుంటాయి కానీ ప్రాక్టికల్గా దేనికి యూస్ కావు. ఇవన్నీ బోర్డు అండ్ పేస్లెస్ అనిపిస్తాయి.
స్టాప్, ఆగండి. మీరు నా జాబ్ని, నా ప్రొఫెషన్నే కాదు, నా ఇంట్రెస్ట్ అయినా నా భాష మీద ఇంత డిస్రెస్పెక్ట్ చేస్తారా? అసలు తెలుగు అంటే ఏమనుకుంటున్నారు? ఇంగ్లీష్ మీడియంలో చదివి రెండు పుస్తకాలు రాయగానే కొమ్ములొచ్చేశాయా? ముఖ్యంగా మీ భాష ఉందే, మీరు నేనే కాదు, ఆంధ్ర తెలంగాణలో ప్రపంచంలో ఏ తెలుగువాడైనా బహుశా మాట్లాడేది తెలుగు కాదేమో. దాన్నే టింగ్లీష్ అంటారు. మీలాగా ఒక్కో తెలుగు వాక్యానికి ఒక్కో ఇంగ్లీష్ పదం జోడించడం. సరే మరైతే కొన్ని పదాలు ఇంగ్లీష్లో చెప్తాను, మీరు దాన్ని తెలుగులో అనువదించండి చూద్దాం. Car, bike, inertia, laptop, coffee.
Car, bike, inertia,
హ్మ్.
వీటిలో ఏ ఇంగ్లీష్ పదాలకి నాకు తెలుగు అర్థం తెలియదండి.
మీకు ఏమాత్రం మన పుట్టుక భాష మీద గౌరవం, భక్తి ఉన్నా కనీసం ట్రాన్స్లేషన్లో ఎవల్యూషన్ తెచ్చేవారు. పొద్దున లేస్తే మనం ఉపయోగించే టూత్ బ్రష్, టూత్ పేస్ట్ నుండి రాత్రి వాడే బల్బు, ఫ్యాను వరకు మనం ఇంగ్లీష్ పదాలే తెలుగులో వాడుతున్నాం. కానీ దానికి అనువాదన కనిపెడుతున్నామా?
Sorry Vaidehi, I'm extreme sorry, I must not talk like this. మీలాంటి మంచి అమ్మాయిని నేను మిస్ చేసుకోవాలనుకోవట్లేదు. ఇప్పుడేంటి నేను అసలు మీ నాన్నగారు చెప్పేస్తారా ఏంటి? అలా మాత్రం చెప్పకండి ప్లీజ్.
లేదు, కానీ ఒక షరతు. కాసేపు తెలుగులో మాట్లాడుకుందాం.
మనం ఈ కాఫీ తాగేలోపు మీరు నాతో ఒక మూడు నిమిషాలు తెలుగులో మాట్లాడండి. ఒక్క ఇంగ్లీష్ పదం జోడించకుండా మొత్తం తెలుగులోనే మాట్లాడాలి. మీరు రాసిన లవ్ శాండ్విచ్ బుక్లో అమ్మాయి కోసం అబ్బాయి తన అలవాట్లే మార్చుకుంటారన్నారుగా, నా కోసం ఈ మాత్రం చేయలేరా?
వాట్, మూడు నిమిషాలు తెలుగులో మాట్లాడాలా? అది కూడా ఏ ఇంగ్లీష్ వర్డ్స్ యాడ్ చేయకుండా?
హ్మ్.
సరే సరే. నమస్తే వైదేహి గారు, నా పేరు నిఖిల్. నేను ఆంగ్లంలో సాహిత్యం చేసి పట్టా పొందాను. నా మూడో పుస్తకం డెన్సన్లోని యూనివర్సిటీ సారీ సారీ విశ్వవిద్యాలయంలో మొదలు పెడుతున్నాను.
విశ్వవిద్యాలయం.
మరైతే మీ విద్యా వ్యవస్థ మీకు ఇచ్చే జీతం జీవనానికి సరిపోదని, మీరు మాతో పాటు వస్తే మీ జీతం రెట్టింపయ్యే అవకాశం ఉందని కించపరిచాను. ఈ తెలుగులోని వ్యాసాలు, కవితలు, జానపదాలు ఇవన్నీ ఉపయోగపడని విషయాలని చెప్పి బాధ పెట్టాను, క్షమించండి. కానీ నాకు అర్థమైన విషయం ఏంటంటే తెలుగు సంస్కృతిని, సాంప్రదాయాన్ని మాత్రమే జోడిస్తున్నాం. మనకు తెలియకుండానే ఆంగ్ల పదాలు మన తెలుగులో శాశ్వతంగా కలిపేస్తున్నాం. ఈ తరం నుంచి సాంకేతికతను, వాస్తవికతను రెండింటిని జోడిస్తే మన తెలుగు భాష పరిణామం చెందుతుంది. మీరు నాతో అమెరికా వస్తారో రారో తెలియదు, కానీ తర్వాత రాసే పుస్తకానికి మాత్రం మంచి కథా వివరణ ఇచ్చారు. మీ భాషని, మీ మట్టిని అగౌరవపరిచినందుకు నన్ను క్షమించండి. కానీ మనం ఈ భాషని ఒక్కటిగా సరిచేయచ్చు. ఈ భాష మనల్ని ఒక్కటిగా చేస్తుంది. ప్లీజ్, ఛీ, దయచేసి నాన్నగారికి పెళ్ళి వద్దని చెప్పకండి. మీరేమాట చెప్పలేదు?
ఆ, నాన్నగారికి ఓకే చెప్పేస్తా.
Yes, yeah.